ఇప్పుడు దివాళీ వస్తుంది కాబట్టి మీకోసం బెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన only one ten rupees with earring చూడవచ్చు. ఇది కూడా విత్ ఇది ఫ్లెక్సిబుల్ ఉంది చూడవచ్చు. లాకెట్ కూడా తీసుకోవచ్చు, ఇంకా లాకెట్ కూడా పెట్టుకోవచ్చు, రెండు ఉంది. Plus with earring, earring కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. ప్లస్ ఎలిఫెంట్ దివాళీలో అంటే సింపుల్ లాకెట్లో నా దగ్గర రీసెలర్స్ హోల్సేలర్స్ చాలా డిమాండ్ చేసినారు. ఇలాంటి నాన్ తాడులో క్వాంటిటీ చూడవచ్చు. ప్లస్ ఇంకొక డిజైన్ చాలా ఉంది దానిలో చూడండి. ఇది కూడా ఒక డిజైన్, ఇది కూడా విత్ ఇయర్ రింగ్స్, అన్ని విత్ ఇయర్ రింగ్స్ ఉంది. అన్ని మన దగ్గర టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపట్లోనే ఉంది ఐటమ్స్. క్వాంటిటీ చూడవచ్చు. ఇంకొక డిజైన్ అంటే ఇది గణేష్ వినాయకుడు వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బెస్ట్. దానిలో colour option plus baby pink, green, main ఇంకా sea green, four five colour option ఉంది. క్వాంటిటీ చూడవచ్చు, చాలా అంటే చాలా విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంది అన్ని ఐటమ్స్. ఇది కూడా ఒకటి సింపుల్ అండ్ బెస్ట్, చిన్న చిన్న పిల్లలు వేస్- వేసుకోవడానికి, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు సింపుల్గా చూడవచ్చు. ఇది అంటే ఇన్స్టాగ్రామ్లో చాలా అంటే చాలా డిమాండబుల్ ఐటమ్ ఉంది. నా దగ్గర రీసెలర్స్ హోల్సేలర్స్ చాలా డిమాండ్ చేసినారు విత్ ఇయర్ రింగ్స్. దాని ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే ఉంది. ఇది కాకపోతే మీరు నా షాప్లో వస్తే థౌసండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంది. ప్లస్ సింగిల్ సింగిల్ పీస్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ నా వెబ్సైట్ కూడా ఉంది. నా బయోలో వెబ్సైట్ ఉంది, అక్కడ పోయి చూడవచ్చు. ఇది అన్ని ఐటమ్స్ నా వెబ్సైట్లో ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఫాస్ట్గా పోయి మీరు అక్కడ కొనుక్కోవచ్చు. Thank you so much. Rajkamal N X.